హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది వచ్చేసి థర్స్డే evening vlog అండి. ఆ రోజైతే పాలు పాలైతే కాస్తున్నాను. ఇవి పాలు నాకు టీకి, అలాగే మా పాప పాలు పాలు తాగడానికి రెండింటికి అన్నమాట. ఆ రోజైతే నేను ఊరైతే వెళ్తున్నాను. ఊరెళ్ళే ముందు నేను ఏమేం పనులు చేసుకుంటాను, ఏం క్లీన్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఈ విధంగా అంట్లయితే ఉన్నాయి. అలాగే గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అయితే ఇలా ఉంది. ఇంక వీటిని అయితే క్లీన్ అయితే చేయాలండి. ఇక్కడైతే నేను అంట్లయితే కడుగేస్తున్నాను. యాక్చువల్గా అయితే మాకు మొక్కు ఉందండి కొబ్బరిపాడులో, మా పెద్దమ్మ ఊర్లో. ఆ మొక్కు చెల్లించుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఊరెళ్ళే ముందు నేను ఏమేమి పనులు చేసుకుంటాను ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇంక ఇక్కడైతే నేను అంట్లయితే కడిగేస్తున్నాను. అంట్లు కడిగిన తర్వాత ఇంకా గ్యాస్ బల్ల అలాగే కౌంటర్ టాప్ అయితే క్లీన్ చేస్తాను. ఇదిగోండి అంట్లయితే ఈ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకైతే ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ మొత్తం తుడిచేసానండి. ఇప్పుడు ఏంటంటే వాటర్ అయితే చల్లుతున్నాను. చల్లిన తర్వాత కొంచెం విమ్ లిక్విడ్ తీసుకొని మొత్తము స్క్రబ్ చేసేస్తానండి. ఎప్పటికప్పుడు తుడుచుకుంటాను కాబట్టి జిడ్డు అనేది ఏమీ ఉండదు. అయినా ఊరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఇంక ఈ విధంగా అయితే చేసేసుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే స్క్రబ్ చేసుకొని డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయనండి, ఊరక తడి క్లాత్ పెట్టయితే తుడుస్తాను. ఈ విధంగా టైల్స్ అలాగే కౌంటర్ టాప్ మొత్తానికి విమ్ లిక్విడ్ అయితే అప్లై చేసేసి స్క్రబ్ చేసేసి క్లాత్ తోటి తుడిచేస్తాను. ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేస్తున్నానండి. వెనకాల ఉన్న టైల్స్ కూడా మొత్తం ఒకేసారి అయితే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఒక క్లాత్ తీసుకొని తడిపి ఇంకా క్లాత్ పెట్టి నీట్గా తుడిచేస్తానండి. నొరగ కూడా విమ్ లిక్విడ్ నొరగ కూడా ఏమీ ఉండదు, శుభ్రంగా పోతుందన్నమాట. ఈ విధంగా అయితే నేను క్లీన్ అయితే చేసుకుంటాను.
డీప్ క్లీనింగ్ చేస్తే ఏంటంటే వాటర్ మొత్తము బర్నర్లోకి పోయి మంట అయితే సరిగా మండదు. నేను టూ వీక్స్కి ఒకసారి అలా డీప్ క్లీనింగ్ అయితే చేస్తాను. నార్మల్గా అయితే ఈ విధంగానే తుడుచుకుంటాను అనమాట. ఈ విధంగానే తడిగుడ్డ పెట్టి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా రోజైతే మా వారు ఊరెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంట్లో ఉన్న కూరలు చాలావన్నీ ఇంకా బయట రసము సాంబార్ అయితే తెచ్చారండి. వాటితో అయితే తిన్నాము. ప్రస్తుతానికి ఏమేమి వంటలు ఉన్నాయో కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇదిగో మొత్తము తడి క్లాత్ పెట్టి ఈ విధంగా అయితే తుడుచుకున్నానండి. చూసారు ఎంత నీట్గా ఎంత క్లీన్గా ఉందో, అద్దంలా మెరిసిపోతుందండి. ఈ విధంగా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం అయితే పొద్దున ఇదే ఉందండి, కొద్దిగా ఉంది, సరిపోదు, అన్నం వండాలి. ఇది వచ్చేసి వంకాయ కూర ఉందండి. ఉన్నా కానీ మా వారు సాంబారు రసం తెచ్చుకున్నాడు. ఇదైతే కాకరకాయ వేపుడు, ఇంకా కొద్దిగా మజ్జిగ ఉన్నాయండి. ఇంక ఇదే అనమాట మా డిన్నరు. తినేసి అయితే బయలుదేరాళ్తాము. ఇంక ఇక్కడైతే అన్నం లేదు కదండి, అన్నం అయితే వండుతున్నాను. బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇక నేను ఊరెళ్తే మాత్రం ఇంక ఈ విధంగానే ఉంటాయండి నా నా పనులు అనేది. ఇంకా మేము తిన్నవి ఈ అన్నం వండినవి మొత్తము క్లీన్ చేసుకొని వెళ్తాము, ఏమీ లేకుండా శుభ్రంగా. ఈ విధంగా అయితే నేను బియ్యం అయితే కడిగి పెట్టేస్తున్నాను. మొత్తము వేస్టేజ్ కూడా ఏం లేకుండా వెళ్ళేటప్పుడు కిందే పారేస్తామండి. ఇంకా తిన్న ప్లేట్లు కానీ ఇంకా ఏదైనా వండుకున్నాయి కానీ మజ్జిగ గిన్నె కానీ ఏమున్నా కానీ వెళ్ళే ముందు మొత్తము క్లీన్ చేసుకొని సర్దుకొని వెళ్తాను. నేను అంట్లు కడిగేటప్పుడు స్టాండ్ ప్లేట్లు కూడా కడిగేసానండి. Thanks for watching. Please.